నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అన్నదాచార్య పర్యంతం వందే గురు పరపరంపరాం. జై గురుదేవ్, జై మాతారా. ఈరోజు సాధకుల కొరకు మాతంగి మంత్రమును తెలియజేస్తూ ఉన్నాము. ఈ మంత్రానికి ఋషిన్యాసము, షడంగన్యాసము, యంత్ర పూజ, పీఠ పూజ, మాతంగి అమ్మవారిని షోడశోపచార పూజలతో పూజ చేసి ఈ నవరాత్రుల్లో దేవీ కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాము. న్యాసాలు, విధులు, యంత్ర విధి విధానము అంతా గురువుల ద్వారా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ మంత్రానికి ఋషి దక్షిణామూర్తి. బాలాబీజములు రెండు ఆవర్తములుగా షడంగన్యాసం చేయాల్సి ఉంటుంది. గురుముఖతః నేర్చుకుని చేయవలసి ఉంటుంది. ధ్యానం. హంసే వేణిం కుసుమనిచయాం చూలికా నీలచూడాం ముక్తాభూషపుటికుచనతాం వల్లకీం వదాయంతీం మాధ్యమత్తాం మధురవచనాం శ్యామలాం కోమలాంగీం మాతాంగతాం సకల ఫలదాం సంతతాం భవయామి అని ధ్యానం చేయవలసి ఉంటుంది. పూజా యంత్రాన్ని స్థాపించి శ్రీదేవికి భక్తితో పూజ చేయాలి. తర్వాత న్యాసన్యాది విధులను గావించి ఆవాహనాది పుష్పోపచారం వరకు పూజించి బలి మంత్రంతో నైవేద్యమును అమ్మవారికి భక్తిగా సమర్పించాలి. ఆకుపచ్చ వస్త్రములు ధరించి పవిత్రంగా ఉంటూ అప్రమత్తంగా శాంత చిత్తముతో మూడు లక్షలు జపము చేస్తే మాతంగి మంత్రము సిద్ధి అవుతుంది. హోమము మోదుగ పుష్పములతో హోమము చేయాలి. తర్వాత కుమారి పూజ, అరవై నాలుగు యోగినీల పూజ చేసి బలి సమర్పించాలి. భోజనము చేసిన తరువాత పద్నాలుగు సార్లు మంత్రజపం జపించాలి. అప్పుడు సాధకునకు వశీకరణ శక్తి లభిస్తుంది. సహాదేవి భృంగరాజము ఆకుల చూర్ణములతో ఒత్తి చేసి నల్లావు నెయ్యితో దీపము వెలిగించి ఆ దీప మసిని కళ్ళకు రాసుకుంటే వశీకరణ శక్తి శీఘ్రముగా లభిస్తుంది. అలాగే కర్పూరము, చందనము, ఎర్ర కమలము, తెల్ల కమలము, గోరోచనములు చూర్ణములతో ఒక ఒత్తిని తయారు చేసి ఆ ఒత్తిని ఈ చూర్ణములో ముంచి దీపము వెలిగించి ఆ దీప మసితో కాటుకు పెట్టుకుంటే సర్వజన వశీకరణ ప్రాప్తిస్తుంది. మంత్రము డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము, డిస్ప్లేపై కూడా ఇస్తున్నాము. సాధకులు గమనించి చక్కగా మంత్రజపాన్ని ప్రారంభించి నవరాత్రులను వినియోగించుకోండి. ఈ నవరాత్రులను ఎవరూ కూడా ఆ చేద్దాంలే అనుకొని వదులుకోకండి. ఎందుకంటే మాతంగి అమ్మవారి నవరాత్రులు సంవత్సరానికి ఒకసారే వస్తాయి కనుక ఇటువంటి శుభదినములను వినియోగించుకోండి.
మాతంగి దేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి భోగభాగ్యములు, సర్వజన వశీకరణ జరిగి చివరకు మోక్షాన్ని ఖచ్చితంగా పొందే తీరుతాడు. కనుక సాధకులందరూ ఈ నవరాత్రులలో ఈ మంత్రాన్ని జపించి సర్వభోగాలను పొందురుగాక. జై గురుదేవ్, జై మాతా.